మే నెల పదమూడవ తేదీన జరగనున్న లోక్సభ ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు నోడల్ అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాలులో జిల్లా ఎన్నికల నోడల్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఎన్నికలలో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు స్వీప్ ఆధ్వర్యంలో ఓటరు అవగాహన చైతన్య కార్యక్రమాలు విరివిగా చేపట్టాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల కంటే లోక్సభ ఎన్నికల్లో జిల్లాలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు స్వీప్ ఆధ్వర్యంలో చర్యలు తీసుకోవాలన్నారు. అందుకు ఓటర్లను చైతన్యవంతులు చేసేలా సామాజిక మాధ్యమాలలో కూడా ప్రచారాన్ని సాగించాలన్నారు. అధికారులు సమన్వయంతో పనిచేసి ఎన్నికలను విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేయాలన్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఆయా నోడల్ అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఎన్నికల సంఘం నియమ నిబంధనలను మేరకు ఈ సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు collector Radhika Gupta, Venkatareddy, Warangal central zone D C P Mohammed Abdul Bari, trainee collector Shuddha Shukla, Hanamkonda Parakala ఆర్డీఓలు Venkatesh, doctor K Narayana, Z P C E O Vidyalatha, R D O Nagapadmaja, D P O Lakshmi Ramakant, D E O doctor Abdul Hai తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అంటే from and they are sending me for those things and I'm standing with Vikas Raj sir and doing awareness activities in Serilingampally. Our in assembly, our voting turnout was quite bad. So if Warangal West it goes to some thirty percent or something, all of us will be in huge trouble and it will really raise serious question on what sweep activity was done by district administration. So I sincerely request to uh, D P D garu, D P O garu, Assistant Collector garu garu, and you can take A C L P garu's guidance also for anything there. And you should really go ahead to do some mass activities from tomorrow onwards and every social media.